రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతు మిత్రులందరికీ ధన్యవాదాలండి. సో ముందుగా అయితే వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతనైతే వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనం వీడియోలోకి వెళ్తే ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ best agro life limited కంపెనీకి చెందిన రెండు ప్రొడక్ట్ల గురించి అయితే ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో అవి ఏంటంటే మనకు ఈ బెస్ట్ అగ్రో లైఫ్ వాళ్ళది cubax. సో ఈ cubax లేకపోతే మనకు ఈ చాలామంది రైతులు వీటిని వాడి ఉంటారు. సో ఈ cubax లేకపోతే cubax power. So మనకి ఈ రెండింటికి మధ్య ఉన్న తేడా ఏంటి, సో వీటిలో ఉన్న టెక్నికల్స్ అనేది ఏంటి అనే దాని గురించి మనం ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో వాటితో పాటు మనకు ఇవి మిరప పంటలో మనకు ఏ విధంగా ఉపయోగపడతాయి అనే దాని గురించి, దీంతో పాటు మనకు ఇది ప్రధానంగా అయితే వీటిని పంటలలో ఎంత డోసులో వాడుకోవాలి, అలాగే మనకు ఇవి మార్కెట్లో ఎంత ధరలో లభిస్తాయి అనే దాని గురించి పూర్తి సమాచారం అయితే మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో ప్రతి ఒక్క రైతన్న అయితే వీడియోని అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. వాటి గురించి మీకు పూర్తి సమాచారం అయితే నేను ఈ వీడియోలో అయితే తెలియజేయడం జరుగుతుంది. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న అయితే మీకు వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అనేది తెలియజేశాను అనుకుంటే లైక్ చేయండి తప్పకుండా అయితే. సో ప్రతి ఒక్కరైతే మీరు లైక్ చేయడం వల్ల మరికొంతమంది రైతులకైతే ఈ వీడియో అనేది రికమెండ్ అవుతుంది. సో వీడియోని చూస్తూ కొత్తగా ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ముందు ముందు మంచి మంచి ఇన్ఫర్మేషన్ అనేది టెక్నికల్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ అనేది మీకు తెలియజేస్తూనే ఉంటాను. సో వీడియోలోకి అయితే వెళ్దాం. cubax power గురించి అయితే ముందుగా అయితే తెలుసుకుందాం. సో మనకి cubax పవర్లో అనేది టెక్నికల్ అనేది ఏముందో తెలుసుకుందాం అన్నట్లయితే మనకు ఇందులో వచ్చి మనకు HEXYTHAIZOX అనేది మనకు 5.45% EC రూపంలో అయితే ఉండడం జరుగుతుంది. సో మనకి ఈ HEXYTHAIZOX అనేది మనకు మిరప పంటలో వచ్చు అన్ని రకాల నల్లి జాతులు, ఎర్ర నల్లి, పసుపు నల్లి, వివిధ అన్ని రకాల నల్లి జాతులను నివారించడానికి the best టెక్నికల్గా అయితే దీన్ని చెప్పుకోవచ్చు. సో ఈ HEXYTHAIZOX అనేది మనకు ఈ మిరప పంటలో వచ్చి కింది ముడత ఏంటంటే మనకు ఈ ప్రధానంగా అయితే ఈ కింద ఎర్ర నల్లి, పసుపు నల్లి ఉండడం వల్ల మిరప పంటలో కింది ముడత ఆకలి అనేది కిందకు ముడుచుకొని పడవ ఆకారంలోకి అయితే మారుతుంటాయి. సో అలాంటి సమయంలో అయితే మనకు ఈ cubax అనేది వాడుకోవడం వల్ల మనకు ఈ ఎర్రనల్లి సమస్య ఎక్కువగా ఉందనుకుంటే ఈ దీన్ని అయితే స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, ఎర్రనల్లి, పసుపు నల్లి. సో ప్రధానంగా అయితే మనకు ఇప్పుడున్న వాతావరణ పరిస్థితులు అయితే ఈ నల్ల తామర పురుగు సమస్య అనేది ఎక్కువగా ఉండడం వల్ల మనకు ఈ నల్ల తామర పురుగు, ఎర్ర నల్లి సమస్య అనేది ఎక్కువగా ఉండడం వల్ల వచ్చిన కొసలు అనేది మారుతున్నాయి. సో ఆ టైంలో కూడా మనకి ఎర్రనల్లి అనేది అటాక్ అనేది ఎక్కువగా ఉంది కాబట్టి ఈ cubax అనేది కూడా వాడుకుంటే మనకు ఈ బెస్ట్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ HEXYTHAIZOX అనేది మనకు అన్ని రకాల నల్లి జాతులను సమర్థవంతంగా నిర్మూలించే టెక్నికల్గా అయితే దీన్ని చెప్పుకోవచ్చు. ఇది వచ్చి మనకు 5% అయితే 5.45% EC రూపంలో అయితే ఉండడం జరుగుతుంది. సో మనకి cubax అనేది మీకు అవైలబుల్గా లేకపోతే, ఈ బెస్ట్ అగ్రో లైఫ్ వాళ్ళది cubax అనేది అవైలబుల్గా లేకపోతే మీకు ఈ కోరమండల్ కంపెనీకి చెందిన ఎండ్యూరర్ అనేది దొరుకుతుంది. సో ఎండ్యూరర్ టెక్నికలే ఇందులో ఉంటుంది. సో ఇందులో టెక్నికల్ అనేది సేమే, సో వేరే వేరే కంపెనీలో అయితే లభించడం జరుగుతుంది. ఈ కోరమండల్ కంపెనీకి చెందిన ఎండ్యూరర్లో కూడా మనకు ఈ HEXYTHAIZOX అనేది అవైలబుల్గా ఉంటుంది. సో మీకు ఈ HEXYTHAIZOX అనే ఈ ఎండ్యూరర్ అనేది కూడా అవైలబుల్గా లేకపోతే మీకు ఈ బయోస్టార్డ్ వాళ్ళది మేడిన్ అని కూడా దొరుకుతుంది. సో ఇందులో ఈ మూడు ప్రోడక్ట్లు సేమ్ టెక్నికల్ అనేది ఉంటుంది, కంపెనీలు అనేది వేరు వేరు కంపెనీలు అనేది అందించడం జరుగుతుంది. సో ఈ బెస్ట్ అగ్రో లైఫ్ వాళ్ళు వచ్చి మనకు cubax అని అందిస్తున్నారు. సో మనకి ఈ కోరమండల్ వాళ్ళు వచ్చి మనకు ఎండ్యూరర్ అని మనకు అందిస్తున్నారు. సో బయోస్టార్డ్ వాళ్ళు వచ్చి మనకు ఈ మేడిన్ అని కూడా మీకు అందించడం జరుగుతుంది. సో మనకి ఎర్రనల్లి సమస్య, పసుపు నల్లి సమస్య ఉంది మిరప పంటలో అనుకున్న టైంలో అయితే ఈ క్యూబాక్స్ని అయితే వాడుకోవచ్చు, బెస్ట్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో మనకి cubax వచ్చి మనము ఒక ఎకరానికి 250 ml నుంచి 300 ml అయితే స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. cubax అనేది మనము ధర తెలుసుకున్నట్లయితే మనకు ఇప్పుడు నేను చెప్పే ధర అయితే ఎగ్జాక్ట్గా అయితే చెప్పలేను. సో ధర అనేది తక్కువ ఉండొచ్చు, ఎక్కువ ఉండొచ్చు. సో ధర అనేది ఏరియాని బట్టి మారుతుంది కాబట్టి సో మనకి ఈ ఒక లీటర్ cubax ధర తెలుసుకున్నట్లయితే మనకు 2000 నుంచి 2100 రూపాయలుగా లభించే అవకాశం ఉంటుంది ఈ cubax ధర వచ్చి. సో ఈ విధంగా మీకు ఈ క్యూబాక్స్నైనా కూడా నల్లి జాతి నివారణకు అయితే వాడుకోవచ్చు. సో ఇది కాకపోతే మనకు ఈ cubax power గురించి తెలుసుకుందాం. సో ఈ బెస్ట్ అగ్రో లైఫ్ వాళ్ళది cubax power అనేది కూడా చాలామంది రైతులు అయితే వాడుంటారు, రాన్ఫిన్ cubax పవర్ కాంబినేషన్లో అయితే. సో మనకి cubax power అనేది మనకు ఈ ఫిప్రోనిల్ అనేది మనకు 7% ఉంటుంది. సో ఈ రీజెంట్ టెక్నికల్ అనేది మనకు 7% ఉంటుంది. దీంతో పాటు మనకు HEXYTHAIZOX అనేది మనకు 2% ఎస్సీ రూపంలో అయితే ఉండడం జరుగుతుంది. సో రెండు రకాల టెక్నికల్స్ అనేది కలిసి మనకు ఈ cubax పవర్లో అయితే ఉంటాయి. ఈ cubax టెక్నికల్ అలాగే మనకు రీజెంట్ టెక్నికల్ అనేది మనకు ఇందులో ఉండడం జరుగుతుంది. రీజెంట్ కంటే పర్సంటేజ్ అనేది ఎక్కువ మోతాదులో ఉంటుంది. సో ఈ cubax పవర్నైనా కూడా మనకు ఈ తామర పురుగు సమస్యకి, అలాగే మనకు ఎర్రనల్లి సమస్యకి, కింది ముడత సమస్య లేదా ఏమైనా మిరప పంటలు వచ్చి కొసలు మారుతున్నాయన్న టైంలో కూడా దీన్ని స్ప్రేయింగ్ చేసుకుంటే బెస్ట్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ cubax పవర్నైనా కూడా మనము ఒక ఎకరానికి 300 నుంచి 300 ml వాడుకోవాల్సి ఉంటుంది. బెస్ట్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో మీకు ఈ వీడియోలో అయితే ఈ cubax power గురించి కానీ లేకపోతే cubax గురించి కూడా ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. సో మనకి cubax పవర్ డోస్ అనేది ఎంత వాడుకోవాలంటే 300 ml వాడుకోవాలి. దీన్ని 300 ఒక లీటర్ ధర cubax లీటర్ ధర తెలుసుకున్నట్లయితే మనకు 2200 నుంచి 2400 రూపాయలుగా లభించే అవకాశం ఉంటుంది ఒక లీటర్ ధర. సో మనకు ఒక లీటర్ తీసుకుంటే దాదాపుగా 3 ఎకరాలకు గాను పైనే స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా అయితే వీటిని డోసు ఈ సమస్య ఉన్నప్పుడు ఈ cubax నల్లి సమస్య, ఎర్రనల్లి సమస్య ఉంటే cubax వాడుకోండి. మీకు తామర పురుగు సమస్య అనేది కూడా ఎక్కువగా ఉంది, ఎర్రనల్లి సమస్య ఎక్కువగా ఉందనుకుంటే ఈ cubax పవర్ని అయితే కూడా వాడుకోవచ్చు. బెస్ట్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ వీడియోలో అయితే మీకు ఈ రెండింటి ప్రోడక్ట్ల గురించి పూర్తి సమాచారం అయితే తెలియజేయడం జరిగింది. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతన్నైతే వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.